రాష్ట్ర ప్రభుత్వం మంత్రి లోకేష్ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన మెగా పేరెంట్స్ టీచర్స్ డే మీటింగ్లు విద్యా వ్యవస్థలోనే కొత్త విప్లవానికి నాందిగా నిలవబోతున్నాయని జీపీ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు వినుకొండ పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో గురువారం నిర్వహించిన తల్లిదండ్రులు ఉపాధుల మెగా సమావేశంలో జీపీ జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఐదేళ్ల వైసీపీ పాలనలో అన్ని విధాలుగా దెబ్బతిన్న పాఠశాల విద్యకు కొత్త ఊపిరి ఇవ్వడంతో పాటు ఐదేళ్లలో దేశంలోనే ఆదర్శంగా నిలిపేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో దోహదం చేస్తాయని తెలిపారు గత ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి కొన్ని చోట్ల పిల్లలకి అర్థం కాని పరిస్థితిలో ఈ రోజు గత ప్రభుత్వం చేసిన అనాలోచన నిర్ణయం వలన గతంలో వైసీపీ పాలన వలన దేశంలో మూడో ర్యాంకు లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థలో దేశంలో పదమూడో స్థానానికి పంతొమ్మిదో స్థానానికి పడిపోయింది దేశంలో పంతొమ్మిదో స్థానానికి పడిపోవడం చాలా బాధాకరం మూడో స్థానంలో రాష్ట్రాన్ని విద్యా వ్యవస్థ ప్రమాణాల్లో పంతొమ్మిదవ స్థానానికి దిగదార్చారు గత పాలకులు అలాగే ఈ రోజు మళ్లీ విద్యా ప్రమాణాలు పెంచడానికి స్కూల్లో అనేక నూతన విద్యా విధానాలని వరండి తీసుకొచ్చినటువంటి మంత్రి లోకేష్ గారిని ఈ రోజు పేరెంట్స్ అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు అలాగే వర్చువల్ మీటింగ్స్ అలాగే పిల్లల్ని ఒక మంచి నాయకత్వ లక్షణాలతోటి మంచి విద్యా ప్రమాణాలతోటి ఈ రోజు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు అలాగే తల్లికి వందన పథకం ప్రతి బిడ్డకి ఇస్తున్నారు ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరు బిద్దరికి ఓ తల్లిదండ్రులు నలుగురు బిడ్డలుంటే నలుగురికి ఈ తల్లికి వందన పథకం అందజేస్తా ఉన్నారు రాష్ట్రంలో డెబ్బై ఐదు లక్షల మందికి ఈ రోజు తల్లికి వందనం పథకం ఇవ్వడం ద్వారా ప్రతి బిడ్డ ఈ రోజు కూలికెళ్లే విధంగా ఈ రోజు నారా లోకేష్ గారు తీర్చిదిద్దా ఉన్నారు తల్లికి వందనం పెద్ద ఎత్తున అందించినటువంటి నారా లోకేష్ గారికి ఈ రోజు తల్లిదండ్రులందరూ కూడా జేజలు పలుకుతా ఉన్నారు ఈ విద్యా విధానంలో ఈ మార్పు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధించటమే లక్ష్యంగా దిద్దుతున్నారు ప్రతి పేద ప్రతి కూడా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో ఈ రోజు ముందుకెళ్తున్నారు కార్పొరేట్ స్కూల్స్ కంటే ప్రభుత్వ పాఠశాలలో ఇంకా బాగా చదివిస్తున్నారు ఆటలు కూడా బాగా ఆడిస్తున్నారు అని ఈ రోజు చెప్పుకోవడం చాలా సంతోషంగా ఉంది తప్పనిసరిగా ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడం అనేది ఒక అదృష్టంగా ఒక గర్వకారణంగా భావించే మంచి రోజులు ఈ రోజు వచ్చిన ఈ నారా లోకేష్ గారి వల్ల మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ గత పాలకుల నిర్వాహకం వలన ఈ రోజు తెలుగు చాలా నష్టం జరిగింది మాతృభాషలో మరి ప్రాథమిక ఎడ్యుకేషన్ అనేది చాలా అవసరం అలాగే మన భాషను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు మీడియం అనేది పిల్లలకి పేరెంట్స్ కియస్ అవసరం ఉంది విద్యా ప్రమాణాలు పెంచుతున్నాం నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో అలాగే మౌలిక సదుపాయాలు కూడా ప్రతి స్కూల్లో కల్పిస్తున్నాం